Hi, welcome to Kidzee T V.
గుణింతపు గుర్తులు. తలకట్టు ఏ, దీర్ఘం ఏ ఏ, గుడి ఐ, గుడి దీర్ఘం ఈ ఈ, కొమ్ము యు, కొమ్ము దీర్ఘం ఓ ఓ, రుత్వం ఆర్యు, రుత్వ దీర్ఘం ఆర్ఓఓ, ఏత్వం ఈ, ఏత్వ దీర్ఘం ఈ, అయ్యత్వం ఏఐ, ఓత్వం ఓ, ఓత్వ దీర్ఘం ఓ, ఔత్వం ఓయు, సున్నా ఏఎం, విసర్గ ఏహెచ్ఏ. ఇప్పటి వరకు మనము గుణింతపు గుర్తులు ఇంగ్లీష్లో తెలుగులో ఎలా రాయాలో తెలుసుకున్నాం. మరి ఇప్పుడు కా గుణింతాలు ఇంగ్లీష్లో ఎలా రాయాలో తెలుసుకుందాం. ఓకేనా? నాతో పాటు మీరు కూడా పలకండి. ఓకేనా పిల్లలు? కా, కే ఏ కా, కా, కే ఏ ఏ కా, కీ, కే I key, key, కే ఈ ఈ కీ, కు, కే యు కు, కూ, కే ఓ ఓ కు, crew, K are you crew, crew, K R O O crew, K K E K, K K E K, కై, కే ఏ I కై, కో, కే ఓ కో, కో, కే ఓ కో, Cow, K O U cow. Kam, K A M kam. కహ, K A H A కహ. చూశారు కదా పిల్లలు, ఈ వీడియోలో మనము గుణింతపు గుర్తులు ఇంగ్లీష్లో మరియు తెలుగులో మరియు అలాగే కా గుణింతాలు ఇంగ్లీష్లో మరియు తెలుగులో ఎలా రాయాలో ఎలా చదవాలో తెలుసుకున్నాం కదా. నెక్స్ట్ వీడియోలో ఖ గుణింతపు గుర్తులు ఎలా రాయాలో చూద్దాం. ఓకేనా? Bye bye.
Thank you for watching video. Please subscribe, share and like the video. Bye bye.